వచ్చే ముందు చూపెట్టారు, బస్సులు ఆపేశారు, నేషనల్ హైవే డివైడర్లు తవ్వేశారు. అసలు పర్మిషన్లు పెడితే పర్మిషన్ రావడానికి ఎన్నో ఒక నెల రోజులు పడుతుంది, పర్మిషన్ ఇవ్వరు. అందుకని వీళ్ళు కొట్టేశారు, వీళ్ళు డోజర్లు తీసుకెళ్ళి కొట్టేశారు, పెరిగిన చెట్లు నరికేశారు. ఎందుకు నరికేశారు అంటే ఎన్నాళ్ళు సరే ఏదో జగన్మోహన్ రెడ్డికి ప్రాణభయం ఉంది, చంపేస్తారని భయపడుతున్నాడు. సో ఏదో చెట్లు నరికి చెట్ల మీద నుంచి బాణా లేకుండా ఉండటానికి, లేకపోతే బాంబు లేకుండా ఉండటానికి ఏదో చేశారని అనుకున్నాం, సరిపెట్టుకున్నాం. కానీ మరి చాలా దారుణంగా ఆయన ఎక్కడో హెలికాప్టర్లో దిగి హెలిప్యాడ్కి ముందే కొన్ని కిలోమీటర్ల ముందే మరి కట్టుకున్న ఈ మొహం బ్యానర్లు ప్రజలందరూ చూడటం కోసం చెట్లు నరికేసి ఆ నరికిన చెట్ల మోడులపై జగన్మోహన్ రెడ్డి మొహం చిక్కటి చిరునవ్వుతో ఆ చిదిమిన మొహం పెట్టారు. అప్పుడు నాకు అనిపించింది సింబాలిక్గా, ఒరే అయిపోయారా, ఆ కొమ్మలు విరిగిన చెట్టు పరిస్థితే నీ పరిస్థితి కానుంది అని చెప్పి ఒక చక్కటి మోరల్ మెసేజ్ వచ్చింది. ఎందుకంటే చెట్టు కొమ్మలు నరికి ఆకులు తీసేసి ఆ చెట్టు మోడికి ఆ ఫోటో పెట్టుకుని ఉన్మాదంలో మరి ప్రభుత్వం ఉందంటే ఇంకా ఆ ప్రభుత్వం మూడు వారిన చెట్టుగానే మిగిలిపోతుంది అంటానికి ఇంక అంతకంటే మనకు వేరే ఎగ్జాంపుల్ అక్కర్లా. సరే, ఇది అయిపోయిన తర్వాత సభా ప్రాంగణానికి వద్దాం. సభా ప్రాంగణానికి వచ్చాక ఆడనే అబద్ధం లేదు, ఇంతమంది మీ బిడ్డ కోసం వచ్చారు అని అంటే మరి ఏదో ఆ ఫోన్ అది ఒకసారి చూపెడతాను, చూపెట్టాలంటే కొంచెం దగ్గరగా పెట్టాలా. కాంగ్రెస్ వాళ్ళు అప్పుడే అందుకున్నారు, మరి సోషల్ మీడియా వాళ్ళు ఏదో కొంచెం ఫాస్ట్గానే ఉన్నారు. ఒక చిన్న బిట్టు పెట్టారు వాళ్ళు, అంటే మొత్తం సారాంశం అంతా అర్థమైపోయేలాగా ఒక చిన్న బిట్లో పెట్టారు.
నిజమేమిటి అని అంటే, కానీ నిజమేమిటి అని అంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం.
ఇది అసలు సీను.
అది అసలు సీన్. ఆఫ్ కోర్స్ ఇది కాంగ్రెస్ పబ్లిసిటీ కోసం వాళ్ళు చేసుకున్నారు, కానీ అసలు సీన్ అయితే అదే అన్నది చాలా సృజనాత్మకంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మగవాళ్ళకి మందు ఇచ్చారు, బిర్యానీ ఇచ్చారు, క్యాష్ ఇచ్చారు. కొద్దిమంది ఆడవాళ్ళు సింబాలిక్గా ఉండాలి కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఊరిలో చీరలు ఇచ్చారు. చీరలు ఇచ్చి బలవంతంగా బస్సులు ఎక్కించారు. ఇంత తాపత్రయపడి కనీసం 3 లక్షల మందిని పోగేయాలి అనుకుంటే వెహికల్స్ 3 లక్షల మంది రావడానికి అయితే సమకూరినాయి, కానీ జనం రాలా. 50 మందికి ఉద్దేశించిన బస్సులో 20 మంది కన్నా ఎక్కలేదు. అలాగే మరి బలవంతంగా తీసుకొచ్చిన వాళ్ళు మీటింగ్ ఆయన టిక్కి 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 మైక్ కొట్టి లోపే ఇలా కొడతాడు కదా, ఇలాగా ఇలాగా ఇలాగ తిరిగి ఆ కొట్టి లోపే సాలురా బాబు అని చెప్పి చాలామంది వెళ్ళిపోవటం కూడా సాక్షిలో చూపెట్టలేదు, కానీ మిగిలిన ఛానల్స్లో చూపెట్టడం జరిగింది. వెళ్ళిపోయిన వాళ్ళని కూడా చూపెట్టడం జరిగింది. పేలవమైన ప్రదర్శన. లెక్క పెడదామని చెప్పి ట్రై చేశా. మీ బిడ్డ అని ఆయన ఎన్నిసార్లు అన్నాడు అని ట్రై చేశా. 60 దాకా లెక్కెట్టా. ఈలోపు ఏదో ఫోన్ రావటం, సో డిస్టర్బ్ అయిపోయి ఇంకా లెక్కెడతాం మానేశా. కనీసం ఒక 200 సార్లు అయితే మరి ఆయన అనుంటాడు మీ బిడ్డ మీ బిడ్డ అని. ఏంటో మరి ఎందరికీ నా బిడ్డ తెలియదు. సొంత సహోదరిని మరి వాళ్ళ కార్యకర్తలు ఆ తండ్రి బిడ్డ కాదంటారు. ఈయనేమో ప్రజలందరికీ నేను మీ బిడ్డనే అని చెప్పి ఈయన అంటాడు. సరే, షర్మిల గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం చివరిలో. ఇప్పుడు ప్రజాబిడ్డ అంటే ప్రజలందరి బిడ్డ అని ఆయన చెప్పుకుంటున్నారు కాబట్టి ప్రజాబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చెప్పారు? మీకోసం 124 సార్లు నేను బటన్ నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కలేరా అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు.
175కి 175, 25కి 25 పార్లమెంట్ స్థానాలు రెండు బటన్ల ద్వారా నాకు తిరిగి ఇవ్వండి, మీకు సంక్షేమం ఇంకా ఎక్కువ చేస్తాను అన్నారు. ఓకే అన్నారు, ఓకే. కానీ ఆ 175 175, 25కి 25 పార్లమెంట్ స్థానాలు కూడా చూసి చదివిన విధానం నాకేంటో చాలా దౌర్భాగ్యంగా అనిపించింది. ఓ పక్క మరి ఆయన సహోదరి దడ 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 తడుముకోకుండా బుల్లెట్ ట్రైన్ లాగా కొనేస్తుంది. మరి ఈయనేమో చిన్న చిన్న మాటలు కూడా తత్తత్త మెమ్మమ్మ అంటూ మరి ఆ కాగితం చూసుకోకుండా ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఉన్నాయో కూడా కాగితం చూసి మాట్లాడవలసిన దుస్థితి దురదృష్టం.